Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై తొమ్మిది శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత నవమి తిథి వచ్చింది. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత రేవతి నక్షత్రం వచ్చింది. శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే ధూమ్రయోగం ఉంటుంది. ఈ ధూమ్రయోగం ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ధనపరంగా నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక అల్లం ముక్క తీసుకొని దాన్ని ఆవు నెయ్యిలో ముంచి ఆ అల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళాలి. అప్పుడు ధూమ్రయోగం ఉన్నప్పటికీ ధన నష్టం జరగదు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల తర్వాత రేవతి నక్షత్రం వచ్చింది. శనివారం రేవతి నక్షత్రంతో కలిసి వస్తే ధాత్రి యోగం ఉంటుంది. ఈ ధాత్రి యోగం శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలన్నా, ముఖ్యమైన ప్రయాణాలు చేయాలన్నా ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల తర్వాత వెళ్ళండి. అద్భుతమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఈ లోపు వెళ్ళవలసి వస్తే మాత్రం అల్లం ముక్క ఆవు నెయ్యిలో ముంచి నోట్లో వేసుకుని వెళితే ధూమ్రయోగం ఉన్న ఇబ్బందులు ఉండవు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి ఉత్తరాభాద్ర నక్షత్రానికి రెండింటికి అధిపతి అయిన శని కుంభరాశిలో ఉన్నాడు, సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే రేవతి నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు మిథునంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. ఇది కూడా చాలా యోగం. దీనివల్ల విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటే, ఒక లైఫ్ టర్నింగ్ డెసిషన్ తీసుకుంటే ఆ కీలకమైన నిర్ణయం అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకోవటానికి ఈరోజు విశేషంగా అనుకూలించే రోజుగా చెప్పుకోవాలి. అదేవిధంగా ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. తీర్థయాత్రలు చేయటానికి అనుకూలం. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా వాహనాలు కొనుగోలు చేయటానికి, వాటిని వినియోగించుకోవటానికి కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం మంచిది. మూడాలు ఉన్నప్పటికీ అత్యవసరమైతే నక్షత్ర బలాన్ని బట్టి వాహనాలు కొనటం, వాహనాలు వినియోగించుకోవటం చేసుకోవచ్చు. అలాగే అధికార పదవులు స్వీకరించడానికి, మీకు ఏదైనా పవర్ ఇస్తే ఆ పవర్ తీసుకోవటానికి కూడా ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల తర్వాత రేవతి నక్షత్రం వచ్చింది. ఈ రేవతి నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. రేవతి నక్షత్ర బలాన్ని బట్టి కూడా అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం లాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. అధికార పదవులు స్వీకరించటానికి రేవతి చాలా మంచిది. అలాగే మోటారు వాహనాలు కొనుగోలు చేయటానికి, వాటిని వినియోగించడానికి కూడా రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేయటానికి రేవతి నక్షత్రం చాలా మంచిది. అదేవిధంగా భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి కూడా రేవతి నక్షత్రం మంచిది. మీకు ఏదైనా ప్రాపర్టీ రావాల్సి ఉంటే ఆ ప్రాపర్టీ గురించి ఫైట్ చేయటానికి, దానికి సంబంధించిన హక్కులు మీరు పొందటానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా రేవతి నక్షత్రం మంచిది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అప్పుల బాధలు పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు అప్పులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. శత్రువులు పెరుగుతారు. మీ వెనక గోతులు తీసే శత్రువుల విషయంలో ఈరోజు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివి లేకుండా వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని దుర్గానామం, ఆంజనేయ స్వామి నామం, నరసింహస్వామి నామం చదువుకుంటూ వెళితే నరదిష్టి ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి బయటపడచ్చు. అలాగే కుటుంబ పరంగా కొన్ని చిక్కులు, చికాకులు, సమస్యలు మిథున రాశి వాళ్ళకి ఈరోజు ఉండే సూచనలు ఉన్నాయి. మీ తెలివితేటలతో, మీ చాకచక్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా దూరాలోచన చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఆలోచించి విజయాన్ని అందిపుచ్చుకోగలుగుతారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరులతో ఉన్న విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. సోదరుల వల్ల సానుకూల వాతావరణం పెరుగుతుంది. కుటుంబ మైత్రి ఏర్పడుతుంది. కుటుంబ పరంగా ఉన్నటువంటి విభేదాలు కూడా సమసిపోతాయి. కుటుంబంలో సభ్యులందరూ కూడా ఒకరికొకరు అనుకూలంగా ప్రవర్తించుకుంటూ ఉంటారు. కుటుంబ జీవితం సింహరాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవాలి. తదుపరి కన్యారాశి.
కన్యారాశి వాళ్ళకి ఈరోజు మనోచాంచల్యం ఉంటుంది. చంచలమైన మనస్సును నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ఒక వార్త మిమ్మల్ని బాధకు గురి చేస్తుంది. అయినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి పనిలో ఉల్లాసము ఉత్సాహము పెరిగేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు అకారణ కలహములు చోటు చేసుకునే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీ తప్పు లేకుండా ఎదుటి వాళ్ళతో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళతో గొడవ పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో అకారణ భయం ఉంటుంది. అకారణ భయాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి చాలా అవసరం. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా కొద్దిగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యాపారానికి సంబంధించిన రంగాల్లో ఉన్న వాళ్ళు మాత్రం ధనాన్ని ఖర్చు చేయకుండా ధనపరమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా జీవిత భాగస్వామితో వైరములు ఏర్పడే సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు బాగా పెరిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించి వచ్చినట్లయితే భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తగ్గిపోతాయి. అలాగే కుటుంబంలో సానుకూల వాతావరణాన్ని పెంపొందింపజేసుకోవటానికి కూడా ఆస్కారం ఉంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అలా ప్రారంభించినటువంటి వ్యాపారాలన్నీ విజయవంతం చేసుకుంటారు. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే శనివారం కాబట్టి శ్రీరామదూతాయ హనుమతే నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. శ్రీరామదూతాయ హనుమతే నమః ఈ మంత్రం చదువుకొని వెళితే ఈ మంత్ర ప్రభావం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము, స్టీలు సామాన్ల వ్యాపారం, ఇటుక, కలప వ్యాపారాలు చేయడానికి చాలా మంచిది. అదేవిధంగా చేపల వ్యాపారం, ఆయిల్స్ వ్యాపారం ఇలాంటివి చేస్తే కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే యంత్ర పరికరాలు, యంత్ర సామాగ్రి కొనుగోలు చేయటానికి కూడా శనిహోర చాలా మంచిది. ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి, నీ దగ్గర పనివాళ్ళను నియమించుకోవటానికి కూడా శనిహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ప్రధానంగా శనిహోర భూములకు సంబంధించినటువంటి వ్యవహారాలకు చాలా మంచిదిగా చెప్పుకోవాలి. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకున్నట్లయితే ఉత్తమ ప్రయోజనాలను అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా దినఫలాన్ని బట్టి గ్రహాల సంచారం ఎలా ఉందో, ద్వాదశ రాశులకి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు చేయవచ్చో, హోరాకాలాన్ని బట్టి ఎలాంటి విధులు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.